లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు. తిథి ఏకాదశి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం మూల రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. varjam రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం ఐదు గంటల పదహారు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు. నేటి విశేషం విజయఏకాదశి. ఈ ఏకాదశి నాడు ఉపవాస దీక్షను ఆచరించినట్లయితే విజయాలు సిద్ధిస్తాయి. ఈ విజయాల యొక్క తాత్పర్యం ఏమిటి? మొట్టమొదటి సిద్ధించేటువంటి విజయాలు లౌకికంగా శత్రువులపైన జరుగుతూ ఉంటాయి. కానీ పారమార్థికంగా ఆలోచన చేసినట్లయితే విజయం అనేటువంటిది పరిపూర్ణంగా అంతఃశత్రువులపై విజయానికి సంబంధించినటువంటిది. ఆ అంతఃశత్రువులు కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు. వీటిని అంతఃశత్రువులు అనడంలో చాలా ప్రత్యేకమైన అర్థం ఉంది. అవి బయట ఉంటే శత్రువులు కాదు, లోపల ఉంటే శత్రువులు. ఎందుకంటే భగవంతుని సృష్టిలో ఏ పదార్థమైనా పనికిరానిది ఉండదు. కాబట్టి ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు కూడా పనికొచ్చేవే, అవి కూడా భగవంతుని సృష్టిలోనివే. వాటిని మనం వినియోగించుకోవడం ఎలాగా? కామం అంటే కోరిక. కోరిక అనేటువంటిది తన యొక్క కోరికకు ప్రాధాన్యం ఇచ్చినట్లయితే ఎదుటివారితో వైరుధ్యం వస్తుంది, ఎదుటివారి నుంచి వ్యతిరేకత వస్తుంది. అదే ఎదుటి వ్యక్తి యొక్క కోరికకు తాను ప్రాధాన్యం ఇచ్చినట్లయితే మిత్రవర్గం పెరుగుతుంది. అంటే ఏమైనట్లు? మన కోసం కోరినట్లయితే లోపల ఉండే కామమైంది, అందుకని అంతః శత్రువైంది. అదే ఇతరుల నిమిత్తం మనం కామాన్ని కనుక ప్రదర్శించినట్లయితే అప్పుడేమిటైంది? వారి కోరిక మనం తీరుస్తున్నందువలన మైత్రీభావం పెరిగింది. ఇలా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలన్నింటినీ కూడా మన కోసం కాకుండా ఎదుటి వ్యక్తి కోసం వినియోగించినట్లయితే అవి మిత్రవర్గాన్ని పెంచుతాయన్నమాట. అప్పుడు వాటిపై మనం జయాన్ని సాధించినట్లు అవుతుంది. మనం జయం సాధిస్తే ఏమవుతుంది? అవి మనకు లోబడి ఉంటాయి, మనం వాటికి లోబడకుండా. అందుకని ఈ అంతఃశత్రువులను జయించడానికి కూడా ఈ ఏకాదశి ఉపవాసం చాలా బాగా ఉపకరిస్తుంది. అది భగవద్ అనుగ్రహం వల్ల సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. నిష్ఠ భగవత్ సాక్షాత్కారానికి మొదటి మెట్టు.